మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలతో నేడు కాలం ప్రారంభమవుతుంది. వీరు కాస్త విచారకరంగా ఈరోజు ఉంటూ ఉంటారు. అంతా బాగున్నప్పటికీ ఏదో మానసికపరమైనటువంటి ఆందోళనగా భావిస్తూ కాలం గడుపుతూ ఉంటారు. దైవ చింతన, ఏదైనా భగవన్నామస్మరణ అనేటువంటిది మీరు చదవడం కానీ వినడం కానీ చేయడం వల్ల ఆ ఆందోళన నుండి కాస్త దూరం అవడానికి విద్యార్థులకు కానీ, అలాగే వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, పెద్దవారికి కానీ అందరికీ కూడా శుభదాయకంగా ఉంటుంది. అలాంటి దైవ ప్రార్థనతో మీరు ముందుకు సాగండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.